సత్యనగర్ బస్సు ఉండే కదా అశోక్ రాలా తమ్ముడే బస్సు. ఇలా నాన్న కూడా డిపార్ట్మెంటే.
కుంకుమ బొట్టు.
Match box Naveen, match box ఉందా? సిగరెట్ పెడతావా?
తన నర్సరీ తెచ్చిండొచ్చు.
మాట్లాడు మాట్లాడు.
వాళ్ళకి ఆన్నే ఇస్తారు.
అంతే మరి మనిషి కొన్ని చిన్నవి కాళ్ళ దగ్గర చూడండి. ప్రభుత్వ వైఖరి, జీడిఎస్ ఐక్యత, జీడిఎస్ ఐక్యత, కేంద్ర ప్రభుత్వ వైఖరి, మా సమస్యలను వెంటనే. జై జీడిఎస్, జై జీడిఎస్,
గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, జై జీడిఎస్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జీడిఎస్. గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, జై జీడిఎస్. మా సమస్యలను వెంటనే, జై జీడిఎస్. గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, జై జీడిఎస్, జై జీడిఎస్, జై జీడిఎస్. గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, జై జీడిఎస్. కేంద్ర ప్రభుత్వ వైఖరి, ఏ జీడిఎస్ నాయకత్వం, జై జీడిఎస్. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, జై జీడిఎస్. మా సమస్యలను ఏ జీడిఎస్ నాయకత్వం, జై జీడిఎస్. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. మేము గ్రామీణ తపాలా ఉద్యోగులము అనగా జీడిఎస్ స్టాఫ్. తపాలా శాఖలో దాదాపు 4 లక్షల పైన మొత్తం ఉద్యోగులు ఉంటే మా జీడిఎస్ స్టాఫ్ దాదాపు 2.5 లక్షల మంది మన ఇండియా వైజ్గా పనిచేస్తున్నాము. మేము అతి తక్కువ పని జీతంతో అనగా పని గంటలు 4 గంటలు చెప్పి మాతో వెట్టి చాకిరీ చేయిస్తూ 8 గంటల పైగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కొత్త కొత్త స్కీమ్స్ మాపై మోపుతూ సుకన్య, ఐపీబీబీ అని, ప్లస్ ఆర్పిఎల్ఐ అని, ఎన్ఆర్జెస్ అని చెప్పి ఏవేవో కొత్త కొత్త స్కీమ్లు తెచ్చినా కానీ మేము మా అంకిత భావంతో మేము పనిచేస్తున్నాము. కానీ మాకు ఈ పని గంటలు 4 సరిపోక మా జీవితాన్ని పణంగా పెట్టి 8 గంటల పైన చేస్తున్నాము. మా యొక్క జీడిఎస్ కుటుంబాలు ఈ తక్కువ జీతంతో బతకలేకపోతున్నాము. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ప్రవేశపెట్టిన ఆ స్కీమ్లు ఇప్పటికీ అంతే ఉన్నాయి. కానీ మాకు మాత్రము జీతం పెరగడం లేదు. కానీ కొత్త కొత్త స్కీమ్లు వస్తే వెట్టి చాకరీ చేస్తున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి వ్యతిరేకిస్తూ మేము 2018లో 16 రోజులు సమ్మె చేయడం జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది, కమలేష్ చంద్ర కమిటీని. ఆ కమిటీ మొత్తం నివేదన ఇండియా వైజ్గా మొత్తం సర్వే చేసి ఈ వీళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయాలి, వీరి యొక్క సమస్యలు న్యాయపరమైనవి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఆమోదించింది. కానీ ఇక్కడ మాత్రము మాకు ఎటువంటి శాలరీలో పెరుగుదల లేదు, ఎటువంటి ఇంక్రిమెంట్ లేదు. రిటైర్మెంట్ అయితే రూపాయి కూడా పెన్షన్ రాదు. మరియు కమిటీ యొక్క ఏం చెప్పిందంటే 12, 24, 36 సంవత్సరాలకు ఇంక్రిమెంట్ ఇవ్వాలి, మరియు 5 లక్షలు గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా లేదు, 5 లక్షలు హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి కమిటీ చెప్పింది. కానీ ఈ ప్రభుత్వం మొండి వైఖరితో ఎటువంటి స్కీమ్ను అమలు చేయడం లేదు నేటి వరకు. దానికి ప్రతిఫలంగా మేము ఇప్పుడు గత 3 రోజుల నుంచి 12వ తారీఖు డిసెంబర్ నుంచి దేశవ్యాప్తంగా అందరం జీడిఎస్లు ఏకమై ఏకతాటిగా ఏజీడిఎస్ మరియు ఎన్ఎఫ్పి అందరం కలిసేసి స్ట్రైక్ చేయడం జరుగుతుంది. దీంట్లో అందరూ ఐకమత్యంతో పోరాడి మన డిమాండ్లు సాధించే వరకు ఇండిపెండెంట్ స్ట్రైక్గా నిరవధికంగా సమ్మె చేస్తామని తెలియజేస్తున్నాము. జై జీడిఎస్.